ఏమంటారు ఇప్పుడు?
నేనేమంటేనే అగ్గి తీసుకొచ్చిన జున్ను కాలు పో.
అరే నిన్న మొన్న ఐదు రూపాయలు కాల్సినాం, ఇప్పుడేమన్నా ఉందా?
జున్ను కాలు నువ్వే కాలు అంటున్నా.
జున్ను కాస్తారా?
కాలు
నిన్న మొన్న నీకు డొప్ప, నాకొక డొప్ప, మంద మాసానికి ఒక డొప్ప, దొడ్డు దోసానికి ఒక డొప్ప, జాయిరాలకు ఒక డొప్ప, అగ్గిసురుంగు ఒక డొప్ప, ఐదు డొప్పలు కాల్సిన.
నేను అంతే కాల్సిన
ఇప్పుడేమన్నా ఎక్కువ తక్కువ ఉన్నారా ఏమన్నా?
అన్నయ్య గానాడు మల్లికార్జున నేను కాలువరా తమ్ముడా, రోజు రోజు నువ్వే జున్ను కాలుస్తాను కదా, నేనెట్ట కాలుతాను వరకిండు. వీడు అన్నమాట కూడా నిజమే ఉన్నది. మరి వీడి గిట్ట కాల్చినట్టయితే రోజు రోజు ఐదే దొప్పలు జున్ను కాల్చడంలో మరి ఇక్కడ రట్టంకి కూడా ఒప్పుకొని అత్తిరేను. ఆరు దొప్పలు కావాలి ఇలా ఒక్కటేమైనా కానీ రట్టంగికి ఇచ్చి రావాలి. ఐదు దొప్పలేమో ఇక్కడ జున్ను అయినా కానీ ఇక్కడ ఐదు దొప్పల జున్ను ఇక్కడ మరి ఆరో దొప్పైనా కానీ రట్టంగికి ఇచ్చి రావాలి కదా నేను. మరి అన్నా నువ్వు పాలు విండికత్తే నేను జున్ను కాల్తానే అన్నయ్యా. అన్నా
నీరు తగ్గినేరు.
తమ్ముడా మల్లయ్యా
ఏ మైక్ మైక్
అవును. అగరుడు పరిగత్తి భయ్యన్న పాలు విండుకొని ఎలా వచ్చిండు మల్లన్న ముంగడ ఎలనాడు తమ్ముడా జున్ను కాలు పోర తమ్ముడా అని చెప్పంగానే ఆ మల్లికార్జునుడు అయినా గాని గానాడు పాలు వీరు తీసుకుపోయిండు. రోజు రోజు ఐదే దుప్ప మరి ఐదు దుప్పల జున్ను కాలుస్తున్న ఆడవాళ్ళు అది ఆరో దుప్ప వచ్చిన రాజు మల్లన్న ఏడు ఆరో దుప్ప వచ్చిన దేవరాజు మల్లన్న చూడురా రామో రామ, ఏడు దేవరాజు మల్లన్న చూడురా రామో రామ. ఆరు దప్పల దున్ను గారు వచ్చే మల్లికార్జునేను.
అయ్యో అయ్యో తమ్ముడా, అయ్యో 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 తమ్ముడా, దయగల్లా తమ్ముడా, నా చెవగల్లా తమ్ముడా, నిన్న మొన్న ఐదు దొప్పల పాలు కాల్చిన ఏనాడు కనుక ఐదు దొప్పల జున్ను కాల్చిన తమ్ముడా మల్లయ్య.
ఎలా ఆరు డొప్పల పాలు కాస్తున్నావు తమ్ముడా మల్లయ్య.
ఆరు దొప్పలు గారి చిండు వీడు ఊరికి రానే బట్టి ఎక్కడి నుంచే నుండే చూసి నీళ్ళంగా ఇలా ఆరు దొప్పల జున్ను కాల్సిన ఇంకొక దొప్ప ఎవరికి రాని అడగక తప్పదు. వాడు వచ్చేవరకు గొంగళి సుంచు లోపల దాచిపెట్టాలనుకున్నాడు మల్లన్న.
ఎందుకు
ఆరు దొప్పలలో జున్ను వచ్చి పెట్టి ఒక దొప్ప తీసిండు, గొంగళి సుంచు లోపల అయినా కానీ మల్లన్న పెట్టింది. అలలలలలల అన్నా భయ్యన్నా
మరి జున్ను కాసినావా?
జున్ను కాల్సిందే ఇక కాల్సిన
తిన్నావా?
ఇక తినుడే ఆలస్యం, ఇక తింటా
తిన్నావా?
అన్నా తింటా గాని ఒక ముచ్చట్ని నువ్వు ఆ జున్ను అయితే తిను, ఆ జున్ను తిను.
ఏంటి? నాకు ఆకలి కాదు, నాకు ఆకలి కాదు.
ఏంది ఆకలి కాదు ఎందుకే
కాదు కాదు, పొద్దున టిఫిన్ చేస్తా. వాడికి ఒక్కటే ఉండాలి. Tiffin tiffin.
అన్నా మరికత్తి భయ్యన్నా ఒక్కటి మరిచిపోయింది అన్నా, అగ్గికంట విగ్రకారని అన్నా. ఇప్పుడు ఒక మాట అది వచ్చింది అన్నో. అడవి లోపల నేను అగ్గి కంట తిరిగినప్పుడు అన్నా ఒక మారు దగ్గరికి పోయినా మారుకాడ అగ్గి బంతి చేత పట్టుకున్నా, అగ్గి బంతి చేత పట్టుకున్న పాపానికి బంగారు వరవైన అక్కడనే మరిచిపోయిననే అన్నో. బంగారు వరవైన ఇక్కడక్కడ ఏ నాగని భీయమాయనే అన్న భయ్యన్న.
అయితే అగ్గివేన కాడ వలవాయిద మర్చిపోయినా అంటున్నావు.
ఏడ చూసినా దొరుకుతలేదు.
ఆ తమ్ముడా మల్లయ్య, అవురా వారి
ఇక్కడ తెచ్చినా నేను అనుకున్నా కానీ ఏడ చూసినా ఏడ కనిపించలేదు.
ఇవాళ పదనాపల్లికి వచ్చినాం.
ఆ
పదనాపల్లి నుంచి తిమ్మపర కాడ కథ చెప్తుర్రు. ఏ డోలు మర్చిపోతే తిమ్మపురపులు ఇస్తారా?
ఏంది
డోలు మర్చిపోతే తిమ్మపురపులు ఇస్తారా?
వాళ్ళు ఎందుకు ఇస్తారు, నువ్వు ఎందుకు మరి
వారి గోడ గోడనికన్నా నాలుగు డోలు పెట్టిర్రు. ఒక్క డోలు మర్చిపోతే ఇస్తారా?
అన్నా వాళ్ళు ఇయ్యరు కానీ నేను తీసుకొచ్చిన అనుకున్నా కానీ ఏడ చూసినా ఏడ కనిపించలేదు. ఒక్క ముచ్చట నాకు ఆలోచన వచ్చింది, అదే మర్చిపోయాను కావచ్చు.
వారి కడుపులో వచ్చినోడే కడుపులో వచ్చినోడే కడుపులో వచ్చినోడే ముక్కాలి, కావరమున్నడే కందగడ పెట్టుకోవాలి, పని చేయనోడు పత్తి పెట్టుకోవాలి.
జర తీసుకొ
వారి బలమైన మర్చిపోయినా అంటే నేనేమో మందకాడు నేనుంటి బలమైన మర్చిపోయినా అన్నా బయలెత్తి బైరన్నా బలమైన తీసుకొస్తావా అన్నా అంటున్నావు.
అదే తీసుకురా పోయి.
నువ్వు పేరపోకడ ఎక్కడో వచ్చింది ఎక్కడో పోయింది ఎక్కడో నాకేమేరు కదా.
మంచిగా అన్నాడు వీడు.
అవురా బలమైన పోతే
ఆ గట్టెట్ట పోతుంది, అవసరం లేదు.
పోతే పోయిందిరా. మంద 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 మంచిగా ఉండాలి, మందం కాదప్ప.
మంద మంచిగానే ఉండాలి కానీ బంగారు అలవాయిదం అయితే నేనన్న పోయి తీసుకొస్తా, లేకపోతే నువ్వన్న పోయి తీసుకురా.
ఎక్కడ పెళ్ళానికి గంటి రాస్తాయిరా?
మనకి ఎట్లా దొరకదు, నన్ను పోమంటాడు ఇక.
పెళ్ళానికి గంటి రాస్తాయా?
ఏందే గెంటిరా గడ్డలు గడ్డలు గెంటిలే
గంట రాస్తాయా అంటున్నా. గంటలు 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 అగెండిలు రా, గంటలు అగెండిలా.
అన్నా మరి గట్టి భయ్యన్నా నువ్వు అన్న వెళ్ళిపోయి బంగారు వల వాయిదం తీసుకురా, లేకపోతే ఈ మందకాడ కావనుండు, ఇంకా లేస్తలేదు మంద పండుకోనే ఉన్నది, ఇంకా అర్ధగంట సేపు అయితే ఆయన లేస్తుంది ఎగబడుతుంది, గక్కడ కావలుండు, నేను వచ్చే వరకు రా అన్నయ్యా.
ఆ మంద ఎటు పోదట, తొమ్మిది దాకా ఎటు పోదట, తొమ్మిది దాకా. ఇక్కడ తిమ్మపోరే కాడ చీపురు గడ్డలు ఆడలు నూకి వచ్చేదాకా మంద ఎటు పోదట.
బోనం లేదు లేదు బోనం.
వారి నేను పోయేటోని కాదు, నీకు మంద గురించి తెలియదు. పో.
అన్నా నేను పోతున్నా మరి కత్తి బయ్యన్న దగ్గర కావలి పెట్టి తమ్ముడా మరి మల్లన్న రారా తమ్ముడా అని చెప్పి ఆ బరికత్తి బయ్యన్న గొంగర సొంచు లోపలైన కానీ జున్ను దాచిపెట్టుకుని అరే రత్తంగి బాలకి జున్నిచ్చి రావాలి, బంగారం అలా బాగా తీసుకొచ్చుకున్నాడు కావాలనుకున్నాడు. అది అరిగల్లి మల్లన్న అనాయి వల్లను ఆ చిన్ని మల్లన్న, అది అరిగల్లి మల్లన్న అనాయి వల్లన్న చిన్ని మల్లన్న, ఓరి అరిగల్ల వదలే అనాయి మల్లన్న చిన్ని మల్లన్న. అగదూడు మల్లికార్జునుడు అయినా కానీ జున్ను అయినా కానీ పట్టుకోని కానాడు అయినా బొక్కల సీరి కోటకైనా కానీ దేవుడు కూడా పోతా ఉన్నాడే, ఆ దేవుడు కూడా పోతా ఉన్నాడే. ఒరే బొక్కల సిరి కోటకైతేనే, బొక్కల సిరి కోటకైతేనే, బొక్కల సిరి కోటకైనా మల్లికార్జునుడు దున్ను పట్టుకొని ఎలనాడు. అయ్యో దయగల్ల బాలనా సేవగల్ల బాలనా. బాలా రత్నాంగి రత్నాంగి లైన్లోనే ఉన్నట్టున్నది.
ఆ,
ఎప్పుడు వస్తాడో ఎప్పుడు వస్తాడో దున్ను ఎప్పుడు తీసుకొస్తామని అనుకుంటున్నట్టున్నది.
ఆ, కాదా?
అమ్మా నువ్వు చెప్పినట్టు జున్ను నేను తీసుకొచ్చిన నేను ఇక జున్ను ఇచ్చిన నాది నాకు నీది నీకు.
ఆ. ఏ ఏ నాది నాకు, నీది నీకు.
ఇప్పుడు నేను వచ్చిన నీ దగ్గరికి నువ్వు వచ్చినావా, నీ దగ్గరికి నేను వచ్చినా, నా దగ్గర నువ్వు వచ్చినావా?
నా దగ్గరికి నువ్వు వచ్చినావు.
నీ దగ్గర నేను వచ్చినా.
ఆ,
నా వస్తువు కావాలన్నవా అద్దన్నవా?
కావాలన్నా
అందుకే నాది నాకు నీది నీకు.
నేను దగ్గర నాది నాకు, నీది నీకు.
ఏంది
ఇదేంటి?
అమ్మా? సరే పర్వాలేదు, అయినా పర్వాలేదు, నీకు జున్ను తీసుకొచ్చినా ఇవాళ రోజు నాడు నా బంగారం అలవైన నా చేతులు పెడితే నా దారి నాది, నీ దారి నీది.
అయితే బంగారు వలైతే విత్త నా దారి నాది, నీ దారి నీది అంటున్నావు.
అవును.
కరెక్టే.
ఆ ఆ
సరే ఇత్తా కానీ అన్నమనా మందులు ఇట్లా కలిపినవేమో నాకు తెలియదు.
నేను నేను చూసి త్వరలో పై కట్టలు ఉన్నవని నేను మందులు కలుపుతాను.
తుర్ర ఆహా తుర్రలపై కంటే మరి
నేను ఆ మందు గిట్ట కలిపినవేమో అంటుంది. ఇంకా అమ్మా మందే కలిపినవో మాకే కలిపినవో నేనెట్ట నమ్మాలే, ఈ జున్ను నేనెట్ట తినాలని రట్టంగి బాలాగా నాడవలుకుతుంటే మళ్ళీ కార్జుడు ఏమనుకున్నాడు? లేరు మందు కలిపెట్టను కానమ్మా, ఎల్ల ఈ రోజైనా నేను ఎన్ని చెప్పినా కానీ నువ్వు నమ్మకపోతే ఈ జున్ను నేనింత తిని నీకింత ఇంత నేను పోతే ఎట్ట నువ్వు ఒక తప్పవిగా.
ఇద్దరు గురిగా
మల్లికార్జునైన గారి గానాడు జున్ను చేత పట్టుకొని నేను ఒక ముఖానే పెట్టవచ్చేనా, ఒక ముఖానే వెవుడు వచ్చానా, దేవుడా దున్ను కూడా దున్ను కూడా అనేది రావట్టేనా? అమ్మాయి నేను ఒక ముక్క పెట్టినమ్మా, దున్ను నేను తిన్నా. తిను ఇక నువ్వు కడుపు నిండా తిను.
అయినా సరే పర్వాలేదు, ఇప్పుడే ఈవేళ జున్ను నేను తింటానని ఏనాడు బాలరత్నంగి జున్ను తీసుకొని నోటిలో ఏనాడు వేసుకున్న బాలరత్నంగి జున్నే గింత మంచి ఉన్నది, ఈ గొల్లల పిల్లగాడు ఎంత మంచిగా ఉంటాడో, ఏనాడు ఈ పిల్లగాడు ఎంత మంచిగా ఉంటాడో. అయినా సరే పర్వాలేదు. ఓయ్ పిల్లగా, ఓయ్ పిల్లగా, నాన్న చూడు బావయ్యో, సిరిసిల తీరా సిరివెడ రైకా భువనగిరి పోతు గాజులు నాన్న చూడు బావయ్యా, నాన్న చూడు బావయ్యా, తీరా సిరివెడ రైకా భువనగిరి పోతు గజలి గాజులు నాన్న చూడు బావయ్యా.
ఓ అబ్బో నీ అందం చల్లగుండా. ఆహా
ఈ ఆనంద చూడబోయ్యా సిరిసిల సీర సిరివేగా బలగిరి పట్టు గజలు కాదు నాన్న చూడబోయ్యా.
మంచిగా వచ్చినావు దానికి మానవ వచ్చినట్టు.
వెనకలు బుగ్గ
నాన్న చూడు బావయ్య అంటే ఆ ముసలి వచ్చింది వెనుకకు, వెనుక వచ్చి కావడానికి ముక్కు పొల్లలేదు అంటుంది. ముక్కు పొల్లలే ఎంటికలకు,
ఏం
ముక్కు నా జేబులో ఉంటే ఏనది.
సంకల ఎంటికలకు, ముక్కు ఎంటికలకు.
ముక్కురెట్టుకెళ్ళకు గిడి ఎవరో ఇదే జాతర అనుకున్నావు
ఏ ముక్కలు ఎరికైనా ఎంత ఎంత ప్రేమ ఎరికైనా నీకు?
ఎంత
నీకు నీకేమైనా అడిగానా?
ఓ అరవై వేలకు తులం మరి ఎరికైనా నీకు?
నీకేమైనా
అవు కరెక్టే
అమ్మాయి నువ్వు అమ్మ బంగారు వలవాయమిస్తే నేను వెళ్ళిపోతానమ్మా, నీ అందం నేను చూసినా ఇక చూసివ్వడానికి నాకు టైం లేదు, వెళ్ళిపోతా.
అని రారాజు మల్లయ్య దేవుడే అరో ఈ మాట పలికిండు మల్లయ్య. బాలరత్నాంగి బాల బ్రాహ్మణుల పిల్ల బాల రత్నాంగి బాల మల్లయ్యను చూసింది బత్తాంగి బాల ఏమంటున్నదమ్మా?
ఇప్పుడు రవి
అయ్యయ్యయ్యో బ్రాహ్మణుల పిల్లను బాలారత్నాంగిని యొక్క యమగొండ రాక్షసి దగ్గర నేను పెరిగేదాన్ని కాదు.
ఇప్పుడు మంచిగా చేస్తాడు ఇక. ఆయన మొత్తం మింగేస్తాడు అన్ని. నోరు రాదు. ఆ? ఆయన నోరు రాదు.
నా తండ్రి యమగొండ రాక్షసి వాడిని కూడా పోతుంటే రోమాలు చూస్తుంటే రోకలు పందెలు ఉంటాయి. వాడు పంటే ఆరు నెలల ఆగారము, లేతే ఆరు నెలల ఆగారము. ఆని అంద సాగుతే నాటి దాకా నడుచుకుంటా నేను వెళ్ళిపోతా. ఆనాడు బ్రాహ్మణుల పట్టణంలో నన్ను వంట పోయినాడు. నన్ను కన్న నా తల్లి బ్రాహ్మణమ్మ కడుపుల కేరి బయట పడ్డ నన్ను వారికచ్చి బొక్కల సిరి కోటల్లో నన్ను చిన్ను. ఆనాడు నుండి ఈనాడు వరకు పద్దెనిమిది ఏళ్ళ యవ్వన సిరి బాలం నేనైనా ఎన్ని రోజులకున్నా నా తండ్రి నాకు కళ్యాణం వేయడు కాబట్టి మల్లయ్యతో నేను వెళ్ళిపోవాలి అని బాలరత్నంగి మల్లయ్య నీ అమ్మ నేనత్తా అని మంకు పట్టు పడుతుంది. మంకు పట్టు పట్టే వరకల్లా కానాడు చూసిన రారాజు మల్లయ్య. ఆ భగవంతుడు మల్లయ్య ఉన్నాడు, అయ్యో రత్నంగి నువ్వు వత్తా వత్తా అంటున్నావు, సరే పర్వాలేదు కానీ నీ తండ్రి యమగొండ రాక్షసి ఎంతో మంది జీవులు ఇస్తుండు, ఎంతో మంది ప్రాణాలు ఇస్తుండు. నీ యొక్క నీ కన్న తండ్రి ఆవుసులు నువ్వు తెలుసుకున్నావు అనుకో, అది ఆవుసులు తెలుసుకుంటే నేను దొరకపోతానన్నాడు భగవంతుడు మల్లయ్య.
చలో చలో
అయ్యయ్యో మల్లయ్య, నా యొక్క కన్న తండ్రి యమగొండ రాక్షసి రానే వస్తుండు, వచ్చినాక నా తండ్రి యమగొండ రాక్షసి జాడలు తెలుసుకుంటున్నా ఎప్పుడన్నాడో గానాడు భగవంతుడు రారాజు మల్లయ్య కోడి బంగారు పట్టి ఒళ్ళు మీద కొట్టుకోవంగానే అదో బార శాఖ మీద బంగారు మల్లయ్య పుట్టిండు భగవంతుడు మల్లయ్య.
చలో చలో.
గానాడు యమగొండ రాక్షసి అంటే ఆరు నెలల ఆహారము, లేతే ఆరు నెలల తిండాట. దాని యొక్క కళ్ళు చూస్తుంటే కడుకూరు కాళ్ళు, చేతులు చూస్తుంటే సన్నంగా పడతారు, దాని బుర్ర చూస్తుంటే భువనగిరి కిలోలు, దాని శిరసు చూస్తుంటే రామగిరి కిలనాట. ఆ రోమ రోమానికి వెయ్యి వేల పీనుగులు కట్టుకొని ఆ యమగండ రాక్షసి నేను వెళ్ళిపోతానా అని, అయ్యో యమగండ రాక్షసిరా, యమగండ రాక్షసిరా, రోమ రోమానికి అయితరా, రోమ రోమానికి అయితరా, కోటి వేల పీనుగు, కోటి వేల పీనుగు తిరుగుల పట్టుకొనిరా, రానవత్తా ఉన్నది, చేరవత్తా ఉన్నది, చేరవత్తా ఉన్నది. అయ్యయ్యో రే దైవమా, ఆది ముందు కలవా యమగండ రాక్షసిరా, మొక్కల సీరి కొడుకు అల్లల్లల్లా గురుడు, మొక్కల సీరి కొడుకు యమగండ రాక్షసత్తుంది రామా. బొక్కల సిరి కొడుకు యమగండ రాక్షసి ఎప్పుడొచ్చేవరకల్లా వచ్చేవరకల్లా కానాడు సినిమా మగ వాసన వస్తుంది, గబ్బు వాసన ఏనాడు వస్తున్నదో ఆ బిడ్డ రత్నాంగి దేవిని తెలుసుకొని అయ్యో రమ రామ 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 రమ రామ రమ రామ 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 రమ రామ, అయ్యో యమగండ రాక్షసి రమ రామ యమగొండ రాక్షసి రామ, అది ఒకరి సిరి కోటలో నారమ రామ, అది ఒకరి సిరి కోటలో నారమ రామ. యమగొండ రాక్షసి ఒక్కరి సిరి కోటల్లో అడిగేట వరకల్లా మగ వాసన ఎప్పుడు వచ్చిందో. ఇయ్య ఓ బిడ్డ రత్నవ్వ రావే రామ రామ, ఓ బిడ్డ రత్నవ్వ రావే రామ రామ, ఇయ్య నా బిడ్డ రత్నవ్వ రామ రామ, ఇది ఒకరి సిరి కోటల్లో రామ రామ. ఎన్నడు రాని వాసన ఎల్ల మగ వాసన వస్తుంది నా బిడ్డ రత్నవ్వ. బిడ్డ బలివాడు వచ్చినాడా రామ రామ, అయ్యా బలవాడు వచ్చినాడా రామ రామ, ఇది బొక్కల సిరి కోటల్లో రామ రామ, బొక్కల సిరి కోటల్లో ఎవరు అడుగు పెట్టింది బిడ్డ. అయ్యా నా తోడి ఎప్పు బిడ్డ రామ రామ, అయ్యా నా తోడి ఎప్పు బిడ్డ రామ రామ,
ఏమి రారి నాయనా రావో నాయనా, అయ్యో ఏమి రారి నాయనా రావో నాయనా,
ఓ నాయనా ఓ నాయనా
అయ్యో దయగల్ల నాయనా రావో నాయనా.
ఓ నాయనా,
ఆలివాడు రాలేడు నానా, మగవాడు రాలేడు రా, ఇత్రు శత్రువు ఎవరు రాలేడు నాయనా. పద్దెనిమిది ఏళ్ళ యవనాశ్రీ నేనే కాబట్టి నాదే మనిషి కప్పు మారు మారు వాసన వస్తుంది నాయనా. ఏమి రారి నాయనా రావో నాయనా.
బిడ్డ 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 రత్నమో నా బిడ్డ, పద్దెనిమిది ఏళ్ళ నేను ఎవరేసి బాలైనా ఎవరిలో వాసన కాదు నాదే వాసన అంటున్నావా బిడ్డ రత్నవ్వా. ఆ బిడ్డ రత్నవ్వా, నాకు నీరత్తుంది బిడ్డ, నేను ఆరు నెలలు ఆగరు పండుకుంటా బిడ్డ అంటున్నా.
అయితే నాయన నీకు ఆరు నెలల ఆహారం లేస్తే ఆహారం పంట ఆహారం అంటున్నావు.
అవునవును
నువ్వు ఏనాడు కోటి వేల మందిని తినుకుంటా నువ్వు వస్తున్నావు కాబట్టి ఒకవేళ నేను పాలివాడు కొడితే పగవాడు కొడితే నీ అవసరం ఎక్కడో నాకు చెప్పి పండుకున్నా ఆయన.
అవును, ఎట్లా అంటున్నావు బిడ్డ?
అయితే నీ ప్రాణం పోతే నీ జీవనం పోతే నేను కాపాడుకున్నాను, నీ అవసరం ఎక్కడున్నా తెలియదు కాబట్టి నీ అవసరం జాడ చెప్పమంటు.
అయ్యయ్యయ్యయ్యో నా బిడ్డ, ఇలా నా ఆశలు అడుగుతున్నవా రత్నవ్వా? అయ్యో బిడ్డ రత్నవ్వ రావే రామ రామ, ఓ బిడ్డ రత్నవ్వ రావే రామ రామ, నా ఎల్ల కన్న బిడ్డ రామ రామ. ఇయ్యా నా యొక్క హౌసులు రామ రామ. ఇయ్యా నువ్వు అడగబట్టి వమ్మ రామ రామ. నా బిడ్డ రత్నములకు సారే లేలే రత్నము. ఇది మొక్కల సిరి కోటల్ల రామ రామ. ఇయ్య సావన్న ముచ్చటానే రామ రామ. బిడ్డ నీ నోటికెట్లా వచ్చే రామ రామ. ఇయ్య ఓ బిడ్డ రత్నమ్మ రామ రామ. నా బిడ్డ రత్నమ్మ పుట్టినోనికి మరణం తప్పది, మరణించినోనికి జన్మ తప్పదే బిడ్డ. ఎన్నేళ్ళు ఉన్న ఏరు తప్పది బిడ్డ, నూరేళ్ళు ఉన్న సాగు తప్పదే రత్నమ్మ. బిడ్డ నా యొక్క హౌసులు రామ రామ. ఇయ్య ఇయ్య నీకు చెప్పుతున్నా రామ రామ. ఇయ్య కొడుకు ముందు పుట్టవాలే రామ రామ. అది కొల్లపూరి పట్టము రామ రామ. కొడుకు ముందు ఉంటాలే కొల్లపూరి పట్టం, మరకు ముందు ఉంటాలే అది కొల్లపూరి పట్టము. బిడ్డ కొల్లపూరి పట్టం ఎన్నడూ ఉంటాలే. ఓహో పూరి పట్టంలో రామ రామ. భూమికి తోడా ఉంటారే రామ రామ. కొల్లపురి పట్టముల భూమికి తోడ ఉంటారే భూపాల రెడ్డి, భూపాల రెడ్డి భార్య భూలక్ష్మమ్మ. భూలక్ష్మమ్మ కన్న కొడుకు అసుమాల్ రెడ్డి, అసుమాల్ రెడ్డి భార్య అనంతమ్మ దేవి.